చెక్ చూడరా ఏం చేసావో.
అమ్మా,
వేలు చప్పరించే చిన్న పిల్లలు పట్టుకుంటారా ఈ క్యాచ్.
నేనేమన్నా వేలు చెప్పలించే చిన్నపిల్లల్లా కనబడుతున్నానా?
నువ్వు దానికి కూడా పనికి రావరా.
అరే ఇందాక చెప్పేచ్చు కదరా నువ్వా.
రేయ్, ఇంత చిన్న క్యాచ్ కూడా పట్టుకోలేవు, ఎందుకురా నీ బతుకు?
సిగ్గొకటి మళ్ళీ నీడు మొఖానికి. రేయ్, నా ల్యాప్టాప్ ఎక్కడరా?
అరే ల్యాప్టాప్ రా అది, వైరస్ రా అది, వైరస్, బ్యాక్టీరియా, గజ్జి, తావరా, పిచ్చి పిచ్చి సైట్లన్నీ చూస్తున్నావు తెలిసేంట్రా నువ్వా?
అనవసర విషయాలు మాట్లాడద్దు. రెడీనా లేదా?
గన్నులో రెడీ, కాదు కొట్టుకొచ్చి తీసుకెళ్ళు.
సరే వచ్చేస్తాను వచ్చేస్తాను వచ్చేస్తాను. చూసాను.
రే ఎవడ్రా నా కారు అద్దం పగల కొట్టింది? నెక్స్ట్ వీక్ పెళ్లి ఫంక్షన్ పంపించాలరా కార్ని.
అయినా నా వైపు చూస్తావేంట్రా? నేను కాదు.
ఒరేయ్ నువ్వా?
నన్నంటావేంట్రా బాబు, బాలేది.
ఒరే గుండుగా నిన్ను ఏమాగలరా?
ఏ ఆగు, టెన్షన్ పడకు. వాడు క్యాష్ పట్టలేదని బాగా ఫీల్ అవుతున్నాడు. వాడు మెకానిక్ షెడ్ ఉంది కదా, వాడి దగ్గర ఇది మారుద్దాం, బిల్లు పే చేస్తాడు. నువ్వు ఒక్కడవే కనిపిస్తున్నా, మిగతా వాళ్ళు లేరి.
ఎవరు రాలేదు.
ఛే, అయినా పెళ్లి తర్వాత ఎలా మారిపోయామేంట్రా? స్కూల్లో ఆడేటప్పుడు ఇంటర్నేషనల్ రూల్స్ కూడా దాటి టీంకి 16 మంది 17 మంది హ్యాపీగా ఆడుకునే వాళ్ళం. ఇప్పుడు ఏంట్రా కుక్క బతుకైపోయింది. ఛే.
రే మన కామేష్ గారు తెలుసు కదా, ఆడికి ఫోన్ చేయరా.
ఎవరు నీ కస్టమర్స్? ఆ టీవీ ఛానల్ కదా? సరే రమన్ రమన్.
అలాగే.
హలో బాలా.
రెడ్ బాల్ బ్రో.
అలా అయితే నేను రాను.
వస్తే ఫస్ట్ బ్యాటింగ్ నీదే.
అయితే నేను వస్తా.
వచ్చినప్పుడు ఆ రాకేష్ కూడా తీసుకొచ్చే.
గైస్, మనతో మాట్లాడడానికి నెక్స్ట్ కాలర్ రెడీగా ఉన్నారు. నిరంజన్ గారు చెప్పండి, మనసు విప్పి మాట్లాడండి, మీ ఇష్టం.
సార్, మీకు నేను జోక్ చెప్పాలనుకున్నా సార్.
జోకే కదా, చెప్పండి. పాట కావాలంటే పాట కూడా పాడండి.
లేదు సార్, నేను జోకే చెప్తాను.
చెప్పండి.
ఒక ఎలక పెద్ద పిల్లికి దొరికిపోయిందండి.
ఓకే.
అప్పుడు ఆ ఎలక పిల్లితో, పిల్లి బెదర్ పిల్లి బెదర్, మా అమ్మా నాన్నకి నేను ఒక్కడే కొడుకుని, వాళ్ళని ఈ వయసులో నేనే జాగ్రత్తగా చూసుకోవాలి, ప్లీజ్ నన్ను వదిలేండి బ్రో, నన్ను తినొద్దు అంది. అప్పుడు ఆ పిల్లి ఏమందో చెప్పండి.
పిల్లి ఎలకతోటి ఏమో తెలియదండి నిరంజన్ గారు, మీరే చెప్పండి.
అట్లీస్ట్ ఒకసారి గెస్ చేయండి ప్లీజ్.
లేదండి, మీ స్వీట్ వాయిస్ లోనే వినాలనుకుంటున్నాను, చెప్పండి ప్లీజ్.
లేదు లేదు, మీరు గెస్ చేయగలరు ప్లీజ్.
లేదు నిరంజన్ గారు, దయచేసి చెప్పేసేయండి మీరే.
చెప్పేనా?
చెప్పండి నిరంజన్ గారు.
చెప్పేస్తున్నా.
పిల్లి
ఆ పిల్లి మియ్యో మియ్యో అన్నదనమాట.
రైట్. నీ అబ్బా ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారా?
అమీర్పేట సార్.
అమీర్పేటలో పెద్ద అబ్దుల్ కలాం పుట్టుకొచ్చాడు. నీ అబ్బా మనిషా మిక్కీ మౌసరా నువ్వు?
అది కాదండి
ఏం మనిషివిరా?
సార్, సార్ మీరు మాత్రం మర్యాదగా మాట్లాడండి సార్.
పొద్దున పూట ఫోన్ చేసి కుళ్ళు జోకులు చెప్తున్నావు ఛానల్ కి. నీ ఏజ్ లో ఒక్కొక్క సైంటిస్ట్ అయిపోయి నాసాలో రాకెట్లు వేస్తుంటే నువ్వు కుళ్ళు జోకులు చెప్తావురా ఛానల్ కి ఫోన్ చేసి?
గుడి చోకలా పిల్లి
ఏంద్రా ఎలుక పిల్లితోట పిచ్చు కుక్కవిరా నువ్వు, పిచ్చు కుక్కవి, పిచ్చు కుక్క కాసిన పంది కుక్కరా నువ్వు.
మరి జాగ్రత్తగా మాట్లాడండి సార్.
నిరంజన్, నువ్వు దేనికి పనికిరావురా నిరంజన్?
మరి మర్యాద మాట్లాడండి సార్.
ఫోన్ పెట్టు.
స్ట్రెస్ ఎందుకు తీసుకుంటున్నారా?
పొద్దున్న నుంచి పదో కుళ్ళు జోకరా ఇది. పని పాట లేకుండా అయిపోయింది. లైక్ మియావ్ మియావ్ ఆట.
ఓకే లైట్ తీసుకో, ఇదేమన్నా పెద్ద ఛానలా? పా క్రికెట్ ఆడదాం పా.
ఫస్ట్ బ్యాటింగ్ నీకు వచ్చి ఉంటుంది అందుకని అంటున్నాను నేను.
ఏ చిచి అట్లాంటిదేం లేదు, నీకు కావాలంటే ఫస్ట్ బ్యాటింగ్ నువ్వే చేయి. దా పా. వీడు ఫోన్ చేసిండు గుండుగాడు.
బాస్ బ్యాగ్ తీసుకుని లోపల వెయిట్ చేస్తున్నారు. He called you both inside.
Wow.
TRP list లో మన ఛానల్ ఎక్కడుందో ఒకసారి చూడండి.
అదేంటి సార్ ఈ లిస్ట్ లో మన ఛానల్ పేరు లేదు?
పేజీ తిప్పి చూడు కాము.
కింద నుంచి థర్డ్ స్పాట్ లో ఉంది sir.
Why why I want to know why. చెప్పండి, ఏం చేద్దాం చెప్పండి.
Sir problem is with the content sir, we're very boring sir. ఇప్పుడే కాలర్ ఫోన్ చేసినాడు, మియావ్ మియావ్ అనుకుంటా పంది ముతిగాడు అంటే వాడు.
ఏంటి?
I have some very brilliant ideas sir.
మీరు ఐడియా మాత్రం చెప్పండి, బ్రిలియంట్ కాదో నేను చెప్తా.
ఇప్పుడు నేను ఒక సిచ్యువేషన్ చెప్తాను సార్. ఒక పబ్లిక్ బస్ లో ఒక జనరల్ సీట్ ఖాళీగా ఉంది. ఒక ఆమె ఒక అతను అక్కడ ఉన్నారు. సీట్ ఎవరికి ఇస్తారు మీరు?
ఆమెకే.
అమ్మాయికి 20 ఏళ్ళు, అబ్బాయికి 60 ఏళ్ళు. ఎవరికి ఇస్తారు సీటు?
ఆ 60 ఏళ్ళ అతనికి.
ఆ 20 ఏళ్ళ అమ్మాయి 8 months pregnant sir. Seat ఎవరికి ఇస్తారు ఇప్పుడు?
ఆమెకేనయ్యా.
సార్ ఆ 60 ఏళ్ళ మనిషికి 2 కాళ్ళు లేవు, ఇప్పుడు ఎవరికి ఇస్తారు సీటు?
ఆ రెండు కాళ్ళు లేని మనిషికే ఇవ్వాలి.
సార్ బేసిక్లీ ప్రాబ్లం ఇదే సార్. సరిగ్గా మనం ఆ డీటెయిల్స్ తెలుసుకోకుండా సైట్స్ తీసుకుంటున్నాం. అందరు ప్రతి ఒక్కరు జడ్జ్ అయిపోతున్నారు. ఈ ప్రాబ్లం మీద మనం ఒక ప్రోగ్రామ్ చేయాలి సార్. ఈ ప్రాబ్లం మీద మనం ప్రోగ్రామ్ చేస్తే నేను చెప్తున్నాను యాక్చువల్ గా.
Hello, sure sir, sure sir, I will take tomorrow flight to Chennai sir. No sir, I will take next flight sir. We will come with presentation sir. Rakesh బయలుదేరు.
నేను అవసరమా సార్? అసలు
స్ట్రెస్ షేర్ చేసుకోవడానికి ఒక మనిషి కావాలయ్యా.
సార్ నాకు ఇంట్లో చాలా గొడవలు ఉన్నాయి సార్.
మా ఇంట్లో లేవా గొడవలు? ఇల్లంటేనే గొడవలయ్యా. పద బయలుదేరు.
Sir should I join?
Thanks.
Hello hi. Hello hi.
Hi
hi bro. Hey సిగ్గు లేకుండా ఆఫీస్ పని చేసుకుంటున్నాడు.
yeah Rakesh ఎక్కడా?
ఫస్ట్ బ్యాటింగ్ నాది కదా?
ఫస్ట్ బ్యాటింగ్
గుర్తుందా? పరిగెత్తరా.
హలో
ఎక్కడున్నావు?
నేను అదే ఆఫీస్ లో కొలీగ్స్ తో చాలా ఇంపార్టెంట్ మీటింగ్ లో.
పిక్ చేసుకోవడానికి వస్తా అన్నావు కదా.
ఓ అలా చెప్పానా? బా
పదండ్రా కూర్చుందాం.
ఏంట్రా ఇక్కడ కూర్చున్నారు? పదండి వెళ్ళి ఆడదాం.
కంచేపు ఆగరా, బాల్ వచ్చే వరకు ఇక్కడే కూర్చుందాం.
అట్లేరా?
ఇదిగా, అది ఫోన్ లో వైఫ్ తో నిజం చెప్పలేదా?
లేదు.
ఏ
చెప్పలేను, చెప్తే అర్థం చేసుకో. నేను ఇక్కడ ఇంత కష్టపడి పని చేస్తుంటే నువ్వు అక్కడ క్రికెట్ జాలీగా ఆడుకుంటున్నావు అని అనుకుంటున్నా. చెప్తే హర్ట్ అవుతుంది. She's too sensitive.
దొరుకుతావు దొరుకుతావు, ఖచ్చితంగా దొరుకుతావు. ఆహా, ఏం లేదు, ఈ రోజు కాకపోతే రేపైనా తెలుస్తుందిగా, గ్యారంటీగా దొరుకుతావు.
దొరుకుతాడు దొరుకుతాడు, నీలా వేస్ట్ క్యాండిడేట్ అయితే దొరుకుతాడు.
అరే రే, I'm your best friend రా.
ఏమైంది?
సరే, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్. సరే, నేను చెప్పను, నువ్వు చెప్పైతే మరి.
కరెక్ట్, చెప్పరా చెప్పరా చెప్పరా.
చెప్పు.
Meeku maathrame cheptha, ఎవరికి చెప్పొద్దు ప్లీజ్.
Sure sure.
అది మంచి సాయంత్రం. ఆ రోజు ఇంట్లో కూడా ఎవ్వరూ లేరు. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. క్లైమేట్ బాగా సహకరించిందని కలర్ఫుల్ వీడియోస్ చూద్దామని కమిట్ అయిపోయాను. ఇంట్లో తలుపేశాను. నా కర్మ ఏంటంటే తలుపులు గడి పెట్టడం మర్చిపోయాను. సడన్ గా నా పెళ్ళం తలుపులు తెరిచింది. కంగారులో ఏం చేయాలో అర్థం కాలేదు. ఆమె కళ్ళతో కండ కండాలుగా నరికేద్దామని నన్ను చూసింది. నేను కళ్ళతో కాళ్ళపై పడి కనికరించమని వేడుకుంటున్నాను. చూసింది, భద్రకాళిలా చూసింది. తర్వాత ఏం చేయాలో తెలియలేదు.
హలో హలో హలో, ఎందుకంత నవ్వుతున్నారు? లైట్ తీసుకోండి. మీరేదో వీడియోలు చూసి దొరికినారు, మా వాళ్ళదైతే సొంత వీడియోలే బయటపడి దొరికిన విశేషాలున్నాయి తెలుసా? అంత ఫీల్ అవ్వకండి.
ఏ ఏమైంది? చెప్పు.
పెళ్లికి 2 రోజుల ముందు ఇట్లానే ఒక షేమ్ షేమ్ పప్పిషం వీడియో రిలీజ్ అయింది.
అయ్యో
అమ్మా,
అయ్యో, ఇప్పుడు
సరే ఇప్పుడు చెప్పు.
మనం వచ్చింది ఇక్కడ క్రికెట్ ఆడడానికి కదా, వెళ్ళి క్రికెట్ ఆడదాం.
వెళ్తానంటావు. క్రికెట్ ఆడడానికి పిలిచింది నేనే కదా, హ్యాపీగా ఆడదాం, తొందర ఏం లేదు. ఇందాక నేను చెప్పినప్పుడు నా గురించి మాత్రం ఓ చెప్పు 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 అని ఈ దరిద్రుడు ఈ దరిద్రుడు అందరు తెగనవ్వారుగా. తర్వాత ఆడదాం, ముందు కథ చెప్పండి.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
నేను చెప్తా.
సరే
అని చెప్పేసిన. ఇప్పుడు మీ అందరికి తెలుసు రాకేష్ ఎవరో. వాడికి తెలిస్తే ప్రాబ్లం అవుతుంది. ఎందుకు అవసరమా? నాకు అవసరం లేదు.
ఏమవుతుంది? గాడ్ ప్రామిస్, ఎవరికి చెప్పను.
అవసరం no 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 no, అరే no man, no no no.
చెప్పాలి ప్లీజ్ ప్లీజ్.
ఓకే, మీకు మాత్రం చెప్తా, ఎవరికి చెప్పనని ప్రామిస్.
ప్రామిస్ ప్రామిస్, ఎవరికి చెప్పను, ఎవరికి చెప్పను.
బాల్ దొరకలేదురా, ఇప్పుడేం చేద్దాం?
అర్థం కావట్లేదు, అందుకే తీసుకొచ్చా. మీరు ఒకసారి చెక్ చేసి చెప్తారా ప్లీజ్?
ఫీవర్.
నువ్వు నేను ఎవ్వరో, జత చేర్చిందెవ్వరో, నువ్వు ఎక్కడో నేనే ఎక్కడో కలిపేసింది ఏదో.
నిన్న నిద్రలో ఒక కల వచ్చింది డాక్టర్.
అందులో ఏంటి ప్రాబ్లం?
అది ఒక మంచి కల, చాలా మంచి కల. అది నిజమవుతుందో అవదో అని భయం అవుతుంది.
మీరు, నేను, ఒక చిన్న పాప, ఒక పప్పి, ఒక ఇంట్లో ఒక మంచి కప్ ఆఫ్ వేడి వేడి మ్యాగీ.
ఛీ, నేను మ్యాగీ తినను.
మ్యాగీ తినరా డాక్టర్? మ్యాగీ వేడివేడిగా అనియన్స్ టొమాటో వేసుకొని తింటే అసలు అద్భుతంగా ఉంటుంది. నేను ప్రిపేర్ చేస్తాను doctor, I make it for you.
వస్తుంది.
Silly joke. Thanks doctor.
I just want to be sure, మీరు స్మోక్ చేయరు కదా?
చా చా చా, నో నో నో.
డ్రింకింగ్?
చా చా, నో నో నో.
గాంజా?
చా, no no no.
Girls?
No no no.
మీరు చెప్పిందేది అబద్ధం కాదు కదా?
అబద్ధం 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 కాదు. నేను మీరు నా కోటి రూపాయలు ఇచ్చినా కానీ నా టంగ్ అసలు అబద్ధం పలకదు.